Welcome to my channel Myra. జీవితం మళ్ళీ కొత్తగా మీకు అందరికీ చాలా నచ్చేసిందని మీ మెసేజెస్ చెప్పేస్తున్నాయి. రోజు అప్డేట్స్ ఇవ్వండి అని అంటున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవటం లేదు. ఈరోజు ఆఖరి అప్డేట్ కూడా అయిపోతుందండి మరికొద్ది రోజుల్లో. అంటే మీ రెస్పాన్స్ని బట్టి, సబ్స్క్రిప్షన్ని బట్టి నేను శ్రావణ మేఘాలు అనే మంచి లవ్ సిరీస్ స్టార్ట్ అవబోతుంది. రెండు రోజుల్లో ప్రోమో వస్తుంది, చూసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఈరోజు అప్డేట్లో ఏముందో వినేద్దాం రండి మరి. దూరంగా సముద్రంలో అలలు తీరాన్ని కౌగలించుకోవాలని ఆరాటపడుతున్నాయి. వచ్చినట్టే వచ్చి తాకి అంతలోనే వెనక్కి వెళ్ళిపోతున్నాయి. తన పరిస్థితి కూడా అదే కదా అనుకుంది సంధ్య. సాయం సంధ్యలో చిరుచీకట్లు అలముకుంటున్న వేళ దగ్గరగా వేసి ఉన్న తలుపుల్ని తోశాడు నందు. నన్ను క్షమించు నందు, ఇప్పటికీ ఎప్పటికీ నీకు తెలియకూడదు నేను ఎందుకు వెళ్ళిపోయానో. అందుకే పిల్లల నెంబర్సు అడిగినా కూడా నేను ఇవ్వలేదు అనుకుంది సంధ్య మనసులో. నందుని వదిలి వచ్చేసిన దగ్గర నుంచి ఎన్నెన్నో ప్రశ్నలు వేసుకుంటోంది. తనకు తానే సమాధానాలు కూడా చెప్పుకుంటోంది. అంతరాత్మ వెక్కిరించే మాటల్ని, మనసు విదిలించే ప్రశ్నల్ని అన్నిటికీ ఓపికగా సమాధానాలు చెప్తోంది. కానీ తనకు తానే నచ్చటం లేదు సంధ్య. నేను వచ్చేస్తే నువ్వు ఊరుకోవటమేనా? వెతుక్కొని రావాలి కదా నందు, అలాగే వదిలేస్తావా నన్ను ఒంటరిగా అని కనిపించని నందు మీద చిరాకు పడుతోంది. మళ్ళీ అంతలోనే వద్దు వద్దు, నందుకి నేను ఇలా ఎదురు పడలేను. నందుని చూస్తే నా ధైర్యమంతా జారిపోతుంది. నేను మోసం చేసి వెళ్ళిపోయానని అనుకున్నా పర్వాలేదు, నందు మాత్రం నన్ను వెతుక్కొని రాకూడదు. నిజంగా ఈ మాట అంటున్నావా అని వెక్కిరించింది అంతరాత్మ. మనిషికి మనసే పెద్ద శత్రువు. నిజాలు చెప్పనివ్వదు, మనసు పలికే మాటల్ని దాచుకోనివ్వదు. కూడని దాని వెంటే పరుగులు పెడుతుంది ఎప్పుడూ. కనిపించని దేవుడిని తిట్టుకుంటోంది సంధ్య. సంధ్యకు దేవుడంటే పెద్దగా భక్తి లేదు. అలా అని నాస్తికురాలు కాదు. ఉదయాన్నే దేవుడి ముందు కళ్ళు మూసుకుని ఉండే ప్రశాంతతలో నిశ్శబ్దమంటే ఇష్టం. ఏదో అదొక డివైన్ ఫీలింగ్ కలుగుతుంది. ఇక కోవెలకి వెళితే ఆ గుడిగంటల శబ్దం మనసుకి ఆహ్లాదంగా అనిపిస్తుంది. చిన్నగా అయిన తలుపు చప్పుడుకి కిటికీ దగ్గర నిలబడి ఉన్న సంధ్య తిరిగి చూసింది. సాయం సంధ్యా కిరణాలు నందు మీద పడి ఆ వెలుగులో వేయి రూపాల్లో కనిపించాడు. వెన్నెల కిరణంలా అనిపించాడు సంధ్య కళ్ళకి నందు. అలాగే చూస్తోంది సంధ్య. సంధ్యనే చూస్తున్న నందుకి తన దగ్గరికి వచ్చినప్పుడు ఉన్న సంధ్యకు ఇప్పటి సంధ్యకు చాలా మార్పుంది అనిపించింది. విరిసిన వసంతంలా ఉండే సంధ్య ఇప్పుడు ఆకులు రాల్చిన శిశిరంలా ఉంది. వాడిన వసంతంలా ఉంది. ఇన్ని రోజుల ధైర్యాన్ని పూర్తిగా గాలికి వదిలేసినట్టుంది. చీర నలిగి, జుట్టు చెదిరి ఏడుస్తూ, కళ్ళవెంట నీళ్లు కారుతూ దైన్యంగా ఒంటరితనం మనిషిని ఎంతగా కృంగతీస్తుందో సంధ్యని చూసి చెప్పేయొచ్చు అనిపించింది.
నీకోసం నేనున్నానని భరోసా ఇచ్చే మనిషి, మనసుకి బాధ కలిగితే కష్టమనిపిస్తే తలవాల్చుకోవటానికి ఆసరాగా ఒక భుజం, మనసుకి ఏది తోస్తే అది చెప్పుకోవటానికి ఒక మనసు ఉంటే చాలు. ఏమీ లేకపోయినా కళ్ళు మూసుకొని ఈ లోకాన్ని జయించినంత ఆనందంగా బ్రతికేయొచ్చు. ఒకప్పుడు ధైర్యంగా నిలబడిన సంధ్యని చూసిన నందు దిగులుగా దైన్యంగా ఉన్న ఇప్పటి సంధ్యను అలా చూడలేకపోయాడు. నందు వచ్చాడా లేదా తాను భ్రమపడుతుందో తెలియలేదు సంధ్యకు. ఇలాగే ఎన్నోసార్లు నందు వచ్చాడనుకుని పరుగులు తీసిన మనసు చాలాసార్లు ఓడిపోయింది. ఇప్పుడు కూడా మళ్ళీ నందు వచ్చినట్టే ఉంది. రెప్పవేయకుండా నిలుచున్న చోటు నుంచి నందునే చూస్తోంది సంధ్య. సంధ్య మానసిక పరిస్థితి అర్థం చేసుకున్నట్టు రెండడుగులు వేసి లోపలికి వచ్చి సంధ్య అంటూ చేతులు చాపాడు నందు. ఆగలేనట్టు సంధ్య ఒక్క పరుగున వచ్చి నందుని గాఢంగా కౌగిలించుకుంది. ఆ కౌగిలే చెప్పింది నందుకి ఆమె తనను ఎంతగా మిస్ అవుతుందో. క్షణం కూడా దూరం జరగలేదు నందు నుంచి. నందు నిజంగానే వచ్చాడని తెలియటానికి ఎంతోసేపు పట్టలేదు సంధ్యకు. అప్పటి వరకు చేసుకున్న నిర్ణయాలన్నీ గాలికి ఎగిరిపోయాయి. నందుకి దూరంగా ఉండాలనే ఆలోచన అసలు గుర్తుకు రానేలేదు. ఇక ఏదీ దాచుకోవాలని అనిపించలేదు. బాధైనా సంతోషమైనా నాది అనుకున్న మనిషి దగ్గరే బయటపడుతుంది. నందు వచ్చాడని తను భ్రమపడలేదని తెలియగానే సంధ్యలో ఉన్న బాధ, భయం, బెంగ పోటెత్తిన వరద గోదారిలా కన్నీళ్ల రూపంలో నందుని ముంచెత్తాయి. ఏదీ చెప్పలేదు, ఏడుస్తూనే ఉంది. నందుకి కూడా కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. సంధ్య, చెప్పకుండా వచ్చేస్తే తెలుసుకోలేననుకున్నావా? నా ప్రాణం ఎక్కడుందో నాకు తెలియదా అన్నాడు చుట్టూ చేతులు బిగించి మరింత దగ్గరగా హత్తుకుంటూ. ఏం చెప్పాలి నందు? నేనో అబద్ధం, నువ్వో నిజం, మనిద్దరికీ ఎలా కుదురుతుంది? ఇన్నాళ్ల తర్వాత ఇలాగైనా కలిసేది అంది ఏడుస్తూనే నందు మొహాన్ని చేతిలోకి తీసుకుని. నిన్ను కలవకపోయినా బావుండును. మనసుని నీ దగ్గరే వదిలేసి మనిషిని మాత్రమే ఇక్కడికి వచ్చాను నందు. ఇప్పుడు నాకు నువ్వు కావాలనిపిస్తోంది. నిన్ను కలవకపోయినా బావుండును, ప్రశాంతంగా చచ్చిపోయేదాన్ని. చప్పున చేత్తో పెదాలు మూశాడు నందు. ఇంకెప్పుడు అలా అనుకోకు సంధ్య, నాకు నువ్వు కావాలి. మనిద్దరం కలిసి ఉండడం కావాలి. మనిద్దరి జీవితం మళ్ళీ కొత్తగా ఇప్పుడిప్పుడే మొదలవుతుంది సంధ్య. దాన్ని మొగ్గలోనే తుంచేయాలని చూడకు. సంధ్య నమ్మలేనట్టు చూసింది నందుని. నీ జీవితాన్ని నా చేతుల్లో పెట్టు నిశ్చింతగా అని అంటున్న నందుని, అవును సంధ్య, నేను మన పిల్లలతో మాట్లాడేశాను, అందరూ ఒప్పుకున్నారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు మనిద్దరినీ ఒకటిగా చూస్తామా అని ఎదురు చూస్తున్నారు అని నందు చెప్తుంటే నమ్మలేనట్టు చూసింది కన్నీళ్లతో.
కానీ నందు, నేను చిన్నపిల్లని కాదు. పిల్లలకి పెళ్లి చేయాల్సిన వయసులో నేను పెళ్లి చేసుకోవటం నలుగురు ఏమనుకుంటారు? పిల్లలు రేపు వారికి వచ్చే భార్యలు మన గురించి. అయినా నా ఆరోగ్యం నీకు తెలియదు. నేను ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నానో. ఎగిసిపడుతున్న దుఃఖం ఆగటం లేదు సంధ్యలో. ఊహు, వద్దు వద్దు అంటూ దూరం జరిగింది. దూరంగా పోనివ్వక మరింత దగ్గరగా లాక్కున్నాడు సంధ్యను. రెండు చేతుల్లోకి సంధ్య మొహాన్ని తీసుకొని కలువరేకుల్లాంటి కన్నుల్లో నుంచి జారుతున్న కన్నీటి బొట్టుని తన పెదవులతో తుడిచేశాడు. నందు పెదవుల్లోని వేడి ఊపిరికి సంధ్య కళ్ళల్లో కన్నీళ్లు, మనసులో భయాలు ఆవిరైపోయాయి. కళ్ళు మూసుకొని ఉన్న సంధ్యనే తేరిపారా చూశాడు నందు. ఎంతసేపటికి నందు పెదవుల స్పర్శ తగలకపోయేసరికి అయోమయంగా కళ్ళు విప్పింది సంధ్య. ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి ఇలారా అంటూ తీసుకువెళ్లి కూర్చోబెట్టి అక్కడే ఉన్న వాటర్ బాటిల్ నీళ్లలో అందించాడు నందు. మంచానికి ఉన్న హెడ్ బోర్డ్ని ఆనుకొని కూర్చున్న సంధ్యను తన గుండెల మీదకు తీసుకున్నాడు. అలాగే దగ్గరగా ఉంచుకొని, నీ ఆరోగ్యం గురించి నాకు తెలుసు సంధ్య, డాక్టర్తో మాట్లాడాను. నువ్వేం ఆలోచించకు, అన్నీ అవే సర్దుకుంటాయి. ఈ రోజుల్లో డబ్బు ఖర్చు పెడితే కానిదంటూ ఏదీ లేదు అని చెప్తుంటే సంధ్య ఎలా తెలిసిందా అన్నట్టు చూస్తోంది. ఇక మనం కలిసి ఉండటం గురించి అయితే మన పిల్లలు మనల్ని అసహించుకొని దూరంగా పెట్టేటట్టు మనం వారిని పెంచలేదు. నేను ముందు వరుణ్తో చరణ్తోనే మాట్లాడాను. ఆ తర్వాతే మౌనికని గీతికని ఒప్పించాను. నీ విషయం తెలిసి ఎంత బాధపడ్డారో మన పెళ్లి విషయం విని అంతకంటే ఎక్కువ సంతోషించారు. అంతా ఏమనుకుంటారు అని ఎవరికోసమో ఇప్పుడు కూడా ఆలోచించకు సంధ్య. ఈ ప్రపంచం గురించి మనకెందుకు? ఒకరిని గురించి ఒకరు పట్టించుకునేటంత తీరిక ఇక్కడ ఎవ్వరికీ లేదు. ఎంతటి గొప్ప విషయమైనా రేపటికి మర్చిపోతుంది ఈ ప్రపంచం. ఈ ప్రపంచానికి ఇక మనం ఎక్కడ గుర్తుంటాం సంధ్య? నీ భయాలన్నీ నాకు వదిలే. ఈ ప్రపంచంలో ఉన్న సంతోషాలన్నీ నువ్వు తీసుకో. గీతూ మౌని పెళ్ళిళ్ళు చేసేటప్పుడు వాళ్ళకి తల్లిలేని లోటుని ఎంతగా ఫీల్ అయ్యారో తెలుసా? అలాగే అన్నదమ్ముల్లేని లోటు కూడా కనిపించింది. రేపు వరుణ్ చరణ్ పెళ్ళిళ్లకు వాళ్ళు అలా ఫీల్ అవ్వకుండా మనిద్దరం కలిసి సంతోషంగా వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి. రేపటి సంధ్య తనతో ఉంటే ఎలా ఉంటుందో బాధ్యతలను పంచుకుంటూ బంధాలను పెంచుకుంటూ కొత్త జీవితానికి సరికొత్త ఉదయానికి స్వాగతం చెప్దామని ఇంకా ఏదేదో అందంగా చెప్తూనే ఉన్నాడు నందు. మధ్య మధ్యలో తల ఎత్తి పరీక్షకు కూర్చునే విద్యార్థినిలా ఎన్నో అనుమానాలు అడుగుతూనే ఉంది సంధ్య. అన్నిటికీ ఓపికగా, తీరికగా, ప్రేమగా అర్థిస్తూ, బుజ్జగిస్తూ, అనునయిస్తూ సంధ్య మొండితనం చూపిస్తుంటే అవసరానికి తగినట్టు ఆజ్ఞాపిస్తూ అర్థమైనట్టు చెప్తూ సముదాయిస్తున్నాడు నందు.
నందు గుండె చప్పుడు వింటూ సంధ్య, సంధ్యని మోటివేట్ చేస్తూ నందు. ఒకసారి కాదు ఎన్నిసార్లో పిల్లలు ఇండియా వచ్చే వరకు రోజూ చెప్తూనే ఉన్నాడు. చిన్న చిన్న సందేహాలను భూతద్దంలో చూస్తూ భయపడుతున్న సంధ్యని ఆట పట్టిస్తూ, అంతలోనే అలిగితే ముద్దు తీరుస్తూ, పిల్లలందరూ రేపు వస్తున్నారంటే ఈరోజే బెంగగా దిగులుగా కూర్చుండిపోయింది సంధ్య. సంధ్యలో ఆలోచనల్ని భయాలని అణువణువు చదివేశాడు నందు. ఆల్చిప్పల్లాంటి ఆ కళ్ళలో సందేహాల సునామీకి అడ్డుకట్ట వేసేశాడు. దగ్గరగా ఉంచుకొని చిన్నపిల్లలా బుజ్జగిస్తూనే ఉన్నాడు. దూరంగా సముద్రంలో నావ సాగిపోతోంది ప్రశాంతంగా. తెరచాప గాలికి వయ్యారంగా కదులుతోంది. పౌర్ణమి రోజులు కావడం వల్లేమో సముద్రం మీద చంద్రుని కిరణాలు పడి నీళ్లన్నీ వెండి రంగులా మెరిసిపోతున్నాయి. చంద్రుడు చల్లదనాన్ని కురిపిస్తున్నాడు. నందు ఇచ్చిన ధైర్యం గుండెల నిండా నింపుకుంది. ఒడ్డునే కెరటాల తాకిడి తన మనసులా అటూ ఇటూ కొట్టుకుంది. ఇప్పుడంతా ప్రశాంతతే అనిపించింది సంధ్యకు. ఎక్కడో దూరం నుంచి పాట వినబడుతోంది. ప్రాణమంతా సుప్రభాతం సంధ్యాస్వరాల కోలాహలం పాడుతోందా కొత్త రాగం ఇన్నాళ్ల చేదు హాలాహలం. ఇదేనా బ్రతుకున మలుపు, ఇదేనా రేపటి గెలుపు అంటూ దూరంగా వస్తున్న సరికొత్త పాట ఇద్దరి మనసుల్ని మరింత చల్లబరిచింది. మాటే మంత్రంలా నందు మాటలు ఎడారిలాంటి సంధ్య మనసులో చల్లని తొలకరి చిరు జల్లుల్లా పలకరించాయి. నందు ఎంతగా మోటివేట్ చేసినా ఇండియా వచ్చిన పిల్లల్ని ఫేస్ చేయటానికి సంధ్య చాలా మొహమాట పడింది. ఎయిర్పోర్ట్కి తీసుకెళ్లిన నందుని చాటు చేసుకొని నిలబడిన సంధ్యను వరుణ్, చరణ్, గీతికా, మౌనిక, వచ్చిన అల్లుళ్ళు అందరూ సంతోషంగా ఆనందంగా స్వాగతించారు. గీతికని మౌనికని తీసుకువచ్చి ఇదిగోండి మీ అమ్మ అని నందు చెప్తుంటే పిల్లలిద్దరూ చెరోవైపు చుట్టుకున్నారు సంధ్యని. ఆ క్షణంలో సంధ్య నిజంగా ఆ పిల్లలకి తల్లిలానే ఫీల్ అయింది. నువ్వు మాకు అమ్మలా లేవమ్మా, అక్కలా ఉన్నావు అని పిల్లలిద్దరూ బుగ్గ మీద ముద్దు పెడుతుంటే ఆ ఆనంద క్షణాల్ని అద్భుతంగా తన ఫోన్లో బంధించాడు నందు. కొత్తగా కనబడుతున్న అమ్మని, అమ్మ కళ్ళల్లో ఆనందాన్ని చూస్తున్న వరుణ్, చరణ్ని దగ్గరికి తీసుకున్నాడు. సింపుల్గా సంధ్యా నందకుమార్ల కోరికతో రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి జరిగింది. వరుణ్, చరణ్ అందరికీ బట్టలు కొన్నారు. గీతికా, మౌనిక సంధ్యను పెళ్లి కూతుర్ని చేశారు. చరణ్, వరుణ్ నందుని పెళ్లి కొడుకుని చేశారు. అల్లుళ్ళు సాక్షి సంతకాలు పెట్టారు. ఫ్రెండ్స్ పూలదండలు తెచ్చారు. పిల్లలంతా పెద్దలైపోయారు. సంధ్య స్టూ స్కూల్ స్టాఫ్ కొంతమంది, నందు అతి ముఖ్యమైన స్నేహితుల సమక్షంలో కోవెల్లో మూడు ముళ్ళు వేసి సంధ్యను శాశ్వతంగా తన అర్ధాంగిని చేసుకున్నాడు నందు.
తండ్రి తాళి కడుతుంటే ఆడపిల్లలిద్దరూ జడయెత్తి పట్టుకున్నారు. బిందెలో ఉంగరాలు వేసి తీయమంటే మొహమాట పడుతున్న సంధ్యని అమ్మా కమాన్ మనమే గెలవాలి అని గీతికా మౌనిక తొందర చేశారు. డాడీ మనమే గెలవాలి అని నందుని చీరప్ చేశారు వరుణ్ చరణ్. మొత్తానికి పెళ్లిని సందడిగా సంతోషంగా ఎంజాయ్ చేశారంతా. ఫైవ్ స్టార్ హోటల్లో అందరికీ విందు ఏర్పాటు చేశారు. నందు మెడికల్ గ్రౌండ్ మీద సంధ్యను యూఎస్ తీసుకువెళ్ళటానికి ఆఫీసులో లాంగ్ లీవ్ పెట్టాడు. అన్ని రోజులు తనకి నీడనిచ్చిన స్కూల్ మేనేజ్మెంట్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పి అందరి విషెస్ అందుకొని నందుతో కలిసి నాగార్జున సాగర్ వచ్చేసింది సంధ్య. ఇలాంటి మంచి టీచర్ని వదులుకుంటుంటే బాధ కలిగింది స్టాఫ్కి, స్టూడెంట్స్కి. సంధ్య కొత్త జీవితానికి అందరూ సంతోషంగా శుభాకాంక్షలు చెప్పారు. తమ ఎదుట తమ తల్లిదండ్రులు ఫ్రీగా ఉండలేరంటూ పిల్లలంతా కలిసి మేం మీకోసం అక్కడ ఎదురుచూస్తుంటాం, తొందరగా వచ్చేయండి అంటూ వారిని ఏకాంతంగా వదిలేసి రెండు రోజుల తర్వాత యూఎస్కి వెళ్ళిపోయారు. వరుణ్ చరణ్ మొదటిసారిగా అమ్మ కళ్ళల్లో ఆనందాన్ని చూశారు. అమ్మా నువ్వు హ్యాపీ కదూ అన్నారు పిల్లలిద్దరూ. సంధ్య చేతులు పట్టుకుని my love you child, మీరు నాకు మర్చిపోలేని సంతోషాన్ని ఇచ్చారు అంటూ ఇద్దరినీ దగ్గరికి తీసుకుంది. నా మీద మీకు కోపం లేదు కదూ, మీకు పెళ్లి చేయాల్సిన వయసులో నేను ఇలా మాట పూర్తి చేయలేనట్టు ఆపేసింది సంధ్య. అప్పుడే వచ్చిన నందువుని చేయి పట్టుకుని తీసుకువచ్చి సంధ్య పక్కన నిలబెట్టాడు చరణ్. ఇప్పుడు మీరిద్దరూ మమ్మీ డాడీగా మా పెళ్లి చేయండి, మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం అన్నాడు. నందు ఆ మాటలకు ఆనందంగా ఇద్దరినీ దగ్గరికి తీసుకున్నాడు. ఆడపిల్లలు ప్రేమను మాటల్లో చూపిస్తారు, మగపిల్లలు ప్రేమను చేతల్లో చూపిస్తారు అనుకుంది సంధ్య. అమ్మా అమ్మా అంటూ ఆడపిల్లలు తన చుట్టూ వదలకుండా తిరుగుతుంటే సంధ్య మనసు నిండిపోయింది. వరుణ్ చరణ్ని అన్నయ్య అని ఆడపిల్లలు అల్లుకుపోవటం నందుకి హాయిగా అనిపించింది. బావా అంటూ తమ భర్తల్ని మగపిల్లలు వరసలు కలిపి మాట్లాడుకోవడం నచ్చింది మౌనిక గీతికలకు. పిల్లలంతా ముందే యూఎస్లో కలుసుకోవటంతో వాళ్ళు ఒకరికి ఒకరు బాగా అలవాటైపోయారు. ఆ సాయంత్రం అంతా ఎయిర్పోర్ట్కి చేరుకొని పిల్లలకి సెండ్ ఆఫ్ ఇచ్చారు. తొందరగా వచ్చేయమని మరీ మరీ చెప్పారు పిల్లలు ఇద్దరికీ. నందు సంధ్య ఇంటికి చేరుకున్నారు. డోర్ లాక్ తీసి లోపలికి వెళ్ళిన నందుని వెనక నుంచి గట్టిగా హత్తుకుని వీపు మీద తలవాల్చుకుంది సంధ్య. ఆశ్చర్యంగా వెనక్కి తిరగబోయిన నందుని అక్కడితోనే ఆపేస్తూ, చాలా భయపడ్డాను నందు, పిల్లల్ని ఎలా ఫేస్ చేయాలా అని, ఏమనుకుంటారు నన్ను అని, అమ్మగా స్వీకరిస్తారా లేదా అని, నిన్ను నాన్నగా పిల్లలు ఊహించుకుంటారా లేదో అని చాలా భయపడ్డాను. అల్లుళ్ల ముందు తల ఎత్తుకోలేకపోయాను. మనల్ని చూసి ఏమనుకుంటున్నారో అని అనుకున్నాను. నా భయాలన్నీ ఆశ్చర్యంగా మారేటంత సరదాగా ఉన్నారు మన పిల్లలు. ఇదంతా నీ వల్లే సాధ్యమైంది అని ఇష్టంగా చెప్తున్న సంధ్యను తన వైపు తిప్పుకొని, సంధ్య కళ్ళల్లోకి చూస్తూ, పిల్లలు ఉన్నంతసేపు కనీసం నా పక్కన కూడా నువ్వు నిలబడలేనప్పుడే నాకు అర్థమైపోయింది సంధ్య, నీ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటో. ఇప్పటికైనా అర్థమైందా నీవన్నీ వట్టి అనవసరమైన భయాలేనని? నిన్ను యూఎస్ తీసుకువెళ్ళినా ఇలా దూర దూరంగా ఉంటానంటే మాత్రం అస్సలు తీసుకువెళ్ళను, ఇక్కడే ఉండిపోదాం మనం అన్నాడు నందు ఏమంటుందో అన్నట్టు. వద్దు వద్దు, దగ్గరగానే ఉంటాను. తొందరగా మంచి మెడిసిన్ వాడి నేను క్యూర్ అయిపోవాలి. పిల్లలకి మనిద్దరం కలిసి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళ పిల్లల్ని కూడా మనమే చూసుకోవాలి అంది. అంతేనా, మరి మనకు పిల్లలు వద్దా అన్నాడు నందు. వద్దు నందు, మనకి నలుగురు పిల్లలు ఉన్నారు, మనం ఇక్కడే ఉందాం, వాళ్ళని అప్పుడప్పుడు వెళ్ళి చూసుకుంటూ ఉందాం. నువ్వే చెప్పావు కదూ జీవితం మళ్ళీ కొత్తగా మొదలవబోతుందని, ఇందులో మనిద్దరం ఒకరికి ఒకరం అంతే, ఇంకెవ్వరూ వద్దు అంది. నందుతో కలిసి ఇల్లంతా చుట్టూ తిరిగి చూసుకున్న సంధ్య చాలా సంతోషంగా అనిపించింది. ఈ ఇల్లు నాది అనుకుంటే వచ్చిన సంతోషం అది. నేను నా భర్త పిల్లలు అనుకుంటే వచ్చిన సంతోషం. మెడలోకి కొత్తగా పసుపు తాడు ఇచ్చిన సంతోషం. గుండెలపై పచ్చగా మెరుస్తున్న సూత్రాలను చూస్తుంటే వచ్చిన అలవిమాలిన సంతోషం. అన్నిటికంటే ఎక్కువగా మనసు తెలుసుకున్నవాడు పక్కనే ఉన్నాడన్న మరీ మరీ సంతోషం. ఇవన్నీ మనం ఆనందంగా ఉండటానికి చాలవా నందు? అలాగే నందు నిలబడి సంధ్య మాటల్లో ఆనందం, కళ్ళల్లో కొత్తగా ఉరకలేస్తున్న సంతోషాన్ని చూస్తున్నాడు. కొత్త పెళ్లి కూతురులా ఉన్న సంధ్య మరింత నచ్చేసింది. చేతులకు గోరింట ఎరుపు, నుదుట కుంకుమ ఎరుపు, సరిగంచు పైట చెంగు ఎరుపు, బుగ్గల్లో సిగ్గుల ఎరుపు, కళ్ళల్లో ఆనందాల మెరుపు. తననే చూస్తున్న నందుని చూసి చేతులు చాపింది దగ్గరకు రమ్మన్నట్టు. మెల్లగా వచ్చి సంధ్య గుండెల్లో ఒదిగిపోయాడు. ప్రేమగా హత్తుకుంది. నందు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ నన్ను హ్యాపీగానే ఉంచావు. ఈ క్షణాలు ఇలాగే శాశ్వతంగా నిలిచిపోవాలి మన మధ్య, మైమరుపుగా అంది. సమాధానంగా నందు చేతులు సంధ్య చుట్టూ బిగుసుకున్నాయి. ఆ రాత్రి ఏకాంతంలో మనస్ఫూర్తిగా ఇద్దరూ వయసుతో సంబంధం లేని ఆనందాన్ని మళ్ళీ మళ్ళీ పంచుకున్నారు. సంధ్య, ఈ చేయి విడిపించుకొని వెళ్ళిపోవాలని చూడకు. నాకోసం నువ్వు యముడితో అయినా పోరాడాలి, గుర్తుంచుకో. నీకేదైనా అయితే నేను ఒంటరివాడిని అయిపోతాను. నీ అంత ధైర్యం నాకు లేదు. మన జీవితం మన చేతుల్లోనే ఉంది సంధ్య. కోటగోడల భద్రంగా తన చుట్టూ ఉన్న నందు చేతులు, చెవుల్లో అమృతపు చుక్కల్లా నందు మాటలు, నందు గుండె చప్పుడు మరింత ధైర్యాన్ని ఇస్తోంది. జీవితం మళ్లీ కొత్తగా మొదలైంది అనుకుంది సంధ్య నమ్మకంతో. పది రోజుల తర్వాత యూఎస్కి వెళ్లే ఫ్లైట్కి వెళుతున్నారు సంధ్య, నందు. మళ్ళీ ఆరోగ్యంగా తిరిగి రావాలని సంధ్య, ఎప్పుడూ సంధ్యను హ్యాపీగా ఉంచాలని నందు. మరి మనం కూడా వాళ్ళు అలాగే ఉండాలని ఆశిద్దాం ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.